హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. వెంటనే నోటిఫికేషన్ రావాలంటే మన కథని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వెంటనే చదివేయచ్చు. ఇక కథ విషయానికి వస్తే, ఈ కథలో ధరణి మెంటాలిటీ ఎందుకు అలా చూపిస్తున్నారు అని కొందరికి డౌట్గా ఉంది. ఆమె చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వాతావరణం గురించి మీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను. అలాగే ఆమె తండ్రి ఎలా పెంచాడో కూడా చెప్తూనే ఉన్నాను. అతను గగన్ ఏ విధంగా ఆమెను చేంజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడో కూడా అతని మాటల్లోనే మీకు అర్థమవుతూనే ఉంది. కానీ ఒకదాని తర్వాత ఒకటి తగులుతున్న ఎదురు దెబ్బలకి ఆమె బలహీనపడిపోతుంది. అది కూడా మీకు కథలోనే చూపిస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ కథ ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ముందుకు వెళ్తుంది. మీ అందరికీ నచ్చేలా రాయడానికే నేను ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చలేదంటే అది నా కథలో లోపమే. కానీ నేను చాలా ప్రయత్నం అయితే చేస్తాను. Thank you. Priyasakhi-84 హృదయపు రాణి. ఎంతో ప్రేమగా ఆమె చెయ్యి అతడి చెంప మీదకి చేరింది. కళ్ళు తెరిచి చూశాడతను. అతడి కళ్ళలోకి 2 క్షణాల కన్నా ఎక్కువ చూడలేకపోయింది ధరణి. ఆమె గడ్డం పట్టి పైకెత్తగా మళ్ళీ అతడి వైపు చూసింది ధరణి. ఆమె కళ్ళు విప్పార్చుకుని ఉంది. ఆమె పెదవులు రెండు లోపలికి ముడుచుకుపోయి ఉన్నాయి. ఆమె బుగ్గలు ఒత్తి పట్టుకోవడంతో ఆమె పెదవులు ముందుకొచ్చాయి. అబ్బా! అప్రయత్నంగా అతని వైపు కళ్ళు చిన్నవి చేసి చూసింది ధరణి. నువ్వేంటి మౌనవ్రతం చేస్తున్నావు అన్నాడు విసుగ్గా. నాకేం బాలేదు అంది ధరణి కింద పెదవి విరిచి. ఏం బాలేదు అంటే? ఆమె చెంప మీద మెల్లిగా రాస్తూ అడిగాడు. ఏమీ బాగాలేదు అంది ఆమె. తిక్క తిక్కగా మాట్లాడి తిక్కరేగించకు, అసలు విషయానికి రా అన్నాడు గగన్ ఆమె జుట్టు సవరిస్తూ. మీకు విసుగు చిరాకు పదే పదే వస్తాయి ధరణి మూతి ముడుచుకుంటూ అంది. ఎస్, ఏదైనా బయటపడేస్తా, అంతేగాని లోపల దాచుకుని నీలా ఏడుస్తూ కూర్చోను అన్నాడు చిరాగ్గా. నేనెప్పుడు ఏడ్చాను, మీరు మరీను ధరణి చిరుకోపంగా అంది. అది సరే గాని బ్రీతింగ్ ఎలా ఉంది? అతడు అడగడంతో ప్రాబ్లం ఏమీ లేదు వెంటనే చెప్పింది ధరణి. అంతా బాగానే ఉంది కదా, మరి నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అడిగాడు గగన్. అదే తెలియట్లేదు అంది ధరణి పెదవి విరుస్తూ. దీన్నే మెంటల్ అంటారు, తప్పదు, నిన్నిక జాయిన్ చేయాల్సిందే అన్నాడతను. అతని మాటలకి అయోమయంగా చూసి, జాయిన్ చేస్తారా? ఎక్కడా, ఎందుకు? అదోలా చూస్తోంది ధరణి. మెంటల్ హాస్పిటల్లో. నీ బ్రెయిన్ కరెక్ట్గా లేదు కదా, సరిచేసి పంపిస్తారులే అన్నాడతను. అతనికి తెలియకుండానే అతని ముఖంలో నవ్వు. చిచ్చి, నాకేం ప్రాబ్లం ఏం లేదు, మీరు కావాలని ఏడిపించకండి, పిచ్చి వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తారా అంది ధరణి. ధరణికి ఉక్రోషం పొంగుకొచ్చింది. ఇలాగా నీలా ఎప్పుడూ థింక్ చేసేవారిని పిచ్చి వాళ్ళే అంటారు, తెలియదా నీకు అని అడిగాడు గగన్. కాదు కాదు, పిచ్చి వాళ్ళు ఎలా ఉంటారో నాకు తెలుసు అంది ధరణి. ఎలా ఎలా అంటే వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు, చుట్టూ ఏమీ గమనించరు, బట్టలు సరిగ్గా ఉండవు, ఫుడ్ తీసుకోవాలని ధ్యాస ఉండదు, శుభ్రత మీద ధ్యాస ఉండదు. నేను చాలామందిని చూశాను అంది ధరణి. అంటే మెంటల్లీ వీక్గా ఉన్నట్టే కదా వాళ్ళు? అలాగే చూస్తూ అన్నాడు గగన్. అవును అంతే కదా అంది ధరణి. మరి నువ్వు కూడా మెంటల్గా వీక్గానే ఉన్నావు, నీకు కాస్త మెంటల్ వీక్నెస్ వచ్చింది, అదే చెప్తున్నా నేను. నువ్వే పిచ్చి అని కన్వర్ట్ చేసుకున్నావు. గగన్ మాటలకు విస్తుపోయి చూసింది. అటు తిప్పి ఇటు తిప్పి బాగానే వేస్తారు నాకు. ధరణికి కోపం కూడా వచ్చేసింది మరి. ఈసారి గగన్ నవ్వేశాడు. అతని పలవరస తలుక్కుమని మెరిసింది. తన మాటను తనకే గుర్తొచ్చి ధరణికి సిగ్గుతో ముఖం పక్కకు పెట్టుకుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే, ధరణి నసిగింది. అంత కష్టపడకు, మెంటల్లీ వీక్ పీపుల్ మెంటాలిటీ నాకు ఈ మధ్యన తెలుస్తోంది అన్నాడు గగన్. అబ్బా మళ్ళీ అంటారేంటి నన్ను, ఆలోచించక ఏం చేయాలి, నాకు బాగా బోర్ కొడుతుంది. ధరణి ముఖం వెలవెలాబోయింది. బోర్ కొడుతుందన్నమాట, మరి ఇంకెంతకాలం నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు. అదేం లేదు, ఈ మధ్య అలా అనిపిస్తోంది అంది ధరణి. సరే ఏం చేస్తావు? ఒకవేళ నీకు బయటికి వెళ్ళి ఏదైనా చేయాలని ఉందా? ఇలాంటి మెంటల్లీ వీక్ పీపుల్కి జాబ్ ఎవరిస్తారు? గగన్ ఆమెనే గమనిస్తూ అన్నాడు. చూడండి, నన్నేమైనా అంటే ఒప్పుకుంటాను, కానీ నా టాలెంట్ని మాత్రం అనుమానిస్తే నేను ఒప్పుకోను. ధరణి గుర్రుగా చూసింది. అబ్బో, నీ టాలెంట్ దేనికి యూజ్ అయింది? ఏడవడానికి తప్ప. అందులో నీ టాలెంట్కి మించి ఎవరికీ ఉండదు తెలుసా అన్నాడు వెక్కిరింపుగా. గగన్ మాటలు ధరణిలోని ఈగోని రెచ్చగొట్టాయి. మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు, నా సర్టిఫికేట్స్ నా మార్క్స్ లిస్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది అంది ధరణి అలగగా. అవి చూడడం ఎందుకు, నిన్ను చూస్తేనే అర్థమవుతుంది కదా నీ టాలెంట్ ఏంటో అతను మరలా వెటకారంగా అన్నాడు. మీరు నన్ను అవమానిస్తే నేను ఒప్పుకోను చెప్తున్నా. మా నాన్న ఒప్పుకోలేదు, కానీ నేను జాబ్ సంపాదించేదాన్ని. ధరణి ఎటో చూస్తూ గట్టిగా అంది. ఒప్పుకున్నంత మాత్రాన ఏం చేయగలవు అని అడిగాడు అతను ఆమెనే గమనిస్తూ. నేనేం చేయలేనని మీకు బాగా నమ్ముతున్నారు కదూ, అది తప్పని నిరూపిస్తాను. ధరణిలోకి ఎవరో ప్రవేశించినట్టు తెగ మాట్లాడుతోంది. అబ్బో నమ్మేస్తున్నాను. గగన్ వెటకారానికి ఒళ్ళు మండుతున్నా ఏమీ చేయలేకపోయింది ధరణి. మండిపోతుందా? అతని మాటలకి ముఖం తిప్పేసుకుంది. ఆమె బుగ్గలు వత్తిపట్టి మళ్ళీ తన వైపుకు తిప్పుకున్నాడు గగన్.
అబ్బా నొప్పిగా ఉంది, చెంపలు రుద్దుకుంటూ అంది ధరణి. ముఖం తిప్పేస్తే నాకు చిరాకు. ఆ మాటకి ధరణి మూతి తిప్పింది. సరే నేనేం చేయగలను మీకు చూపిస్తా, చెప్పండి ఎక్కడ ఉద్యోగం తెచ్చుకోమంటారు అడిగింది ధరణి. అతని మాటలను ఛాలెంజింగ్గా తీసుకుంది. ఏంటి నువ్వే బయటికే? గగన్ ఆశ్చర్యం నటిస్తూ అన్నాడు. ధరణి అలిగినట్టు ముఖం పెట్టుకుంది. అవును నేనే, చెప్పండి అంది ధరణి. సరే నేను చెప్పిన దగ్గర జాబ్ తెచ్చుకోవడానికి ట్రై చేయి, అప్పుడు ఒప్పుకుంటా నువ్వు చాలా గ్రేట్ అని అని గగన్ అనగానే, ఎక్కడా ఎప్పుడు మొత్తం నాకు డీటెయిల్స్ చెప్పండి అంది హుషారుగా. రేపు చెప్తాను, ఇప్పుడు ఎలా అని అడిగాడు గగన్. చూస్తూ ఉండండి, నా ఓన్ ఐడెంటిటీతోనే జాబ్ తెచ్చుకుంటా అని చెప్పగానే గగన్ నవ్వాడు. అతడి కన్నింగ్ స్మైల్ ధరణి గుర్తుపట్టింది. ఇదిగోండి, మీ ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి నాకు జాబ్ రాకుండా చేశారంటే నేను ఒప్పుకోను గగన్ని బెదిరించినట్టు మాట్లాడింది. నేను అలా ఎందుకు చేస్తాను? అతడు సీరియస్గా చూశాడు. అంటే మనం ఛాలెంజ్ చేసుకున్నాం కదా ధరణి నసిగింది. అయితే సరే, నేను అసలు ఇన్వాల్వ్ అవ్వను, కానీ ఛాలెంజ్ ఉందంటే దానికి ఒక బెట్ ఉండాలి అన్నాడు గగన్. ధరణికి తెగ ఉత్సాహం వచ్చేసింది. అప్పుడే తను ఇంటర్వ్యూలో అటెండ్ అయినట్టు, టకా టకా మాట్లాడనేసినట్టు, తనకు జాబ్ వచ్చేసినట్టు ఫీల్ అయిపోయింది. నేను రెడీ, ఏంటో చెప్పండి అత్యుత్సాహంతో అతడి కౌగిలిలోనే అటు ఇటు కదిలింది తెగ. గగన్ కొన్ని క్షణాలు ఆలోచించాడు. ఆమె చెవి దగ్గరికి పెదవులు చేర్చగానే ధరణి అలర్ట్ అయింది. తెలియకుండానే ఆమె బుగ్గల్లో సిగ్గులు వచ్చాయి. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అతడి మాటలు ఆమె చెవిని చేరగానే ధరణి శరీరం వణికింది. చిచ్చి, నేను ఒప్పుకోను. అతడి అల్లరి మాటలకి ధరణి చేతుల్లో ముఖం దాచుకుంది. అయితే నువ్వు ఓడిపోతావని అర్థమవుతోంది గగన్ అన్నాడు. లేదు లేదు, నేనెందుకు ఓడిపోతాను? ధరణి అతడి వైపు చూసి నాకు ఓకే సిగ్గుగా చెప్పింది. సరే మరి నీ సైడ్ ఏంటి అనగానే ధరణి ఆలోచించింది. నేను చెప్పిన పని చేయాలి అనగానే గగన్ నొసలు ముడివేసి చూశాడు. నువ్వు చెప్పిన పని చేయాలా, ఏంటది అన్నాడు గగన్. అదేంటో అప్పుడే చెప్తా, ఎందుకంటే నేనే విన్ అవుతాను కాబట్టి అంది ధరణి. నీకేమైనా దిక్కుమాలిన ఫ్యాంటసీలుంటే వాటిని వదిలేయ్, నేను కిచెన్ సైడ్కి వెళ్ళను, అర్థమైందా? గగన్ మాటలకి ధరణి మూతి తిప్పింది. మీ గురించి నాకు తెలియదా ఏంటి? అవేం కాదులే అంది ధరణి. మరి ఇంకేవి అని అడిగాడతను. కేవలం మూడే మూడు పనులు, ఇప్పుడు చెప్పను నేను, విన్ అయ్యాక చెప్తాను అంది ధరణి. ఎవరైనా బెట్ ఏంటి అనేది ముందు చెప్పుకోవాలి, తర్వాత కాదు ఆమె తల మీద పొడిచాడు.
చాలా చిన్న చిన్న పనులు సరేనా, మీరు చేయగలిగినవి అంది ధరణి. అదే ఏంటి ఇప్పుడే చెప్పు. అతను ఒప్పుకోలేదు. మొదటిది, నేను ఎప్పుడు అడిగినా మీరు నాతో గుడికి రావాలి అనగానే కళ్ళు చిన్నవి చేసి చూశాడు. బెట్ అన్నారుగా, బెట్లో కష్టమైనవి చెప్పుకోవాలి మరి. అతడి చూపులకి ధరణి భయపడింది. ఇంకా కాళ్ళు పట్టడాలు, ఎత్తుకుని తిప్పడాలు ఇలాంటివి ఏమైనా చేయాలా? అతని మాటల్లో వెటకారం ధరణికి అర్థమైపోయింది. చిచి, నేను అలా ఎందుకు చెప్తాను? ముఖం చిన్నబుచ్చుకుంది. చెప్తే తప్పేముంది? గగన్ మాటలకి ఆశ్చర్యపోయింది. ఆమె పెద్ద పెద్ద కళ్ళతో అలాగే చూస్తుంటే అతడు నవ్వేశాడు. అతని నవ్వంటే ఆమెకి ఎంత ఇష్టమో ఇంకా ఇంకా అలాగే చూస్తోంది అబ్బురంగా. ఆమె చెవిలో అతడు మరో రెండు మాటలు చెప్పగానే ధరణి అతడి ఎదలో ముఖం దాచుకుంది. ఇప్పుడు నువ్వు వద్దన్నా ఎత్తుకుని తిప్పడాలు, ఆ పట్టుకోవడాలు తప్పవు. అతడి మాటలు వింటుంటే ధరణికి నవ్వొచ్చింది. అంతకుముందు ఆమె మనసంతా ఎంతో కకావికలంగా ఉంది. అతని సమక్షంలో ఇప్పుడు నిశ్చింతగా మారిపోయింది ధరణి. ఇంకేమీ గుర్తు రావడం లేదు అతను తప్ప. అప్రయత్నంగా అతడి చెంప నిమిరింది. అతడి ఛాతీ తడిమింది. అతనికి బోలెడన్ని ముద్దులు ఇచ్చి అతని ప్రేమకు బానిసైపోయింది. మరింత గాఢంగా ఆమెని తన కౌగిలిలోకి లాక్కుని కళ్ళు మూసుకున్నాడు అతను. అబ్బబ్బా, ఇక్కడ ఫుడ్ ఎంత బాగుందో. సృజన్ చేతిని పట్టుకుని ఊపుతూ బయటికి నడిచింది శ్రేష్ఠ. అతడు నవ్వి ఊరుకున్నాడు. మనం ఎప్పుడైనా సరే ఇక్కడికి వద్దాం సరేనా అంది. అలాగే అన్నాడు సృజన్. కారులో అతడి పక్కన కూర్చుంది. బైక్ తీసుకురావచ్చు కదా, ముఖం విసుగ్గా పెట్టుకుంది. నెక్స్ట్ టైం తీసుకొస్తాను అన్నాడతను. అతడి చేతిని చుట్టేసి అతడి భుజం మీద తలవాల్చింది. ఇంకా నువ్వు నాకు చెప్పలేదు అంది శ్రేష్ఠ. ఏం చెప్పాలి? ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు సృజన్. కార్ స్టార్ట్ చేశాడు. శ్రేష్ఠ విండో గ్లాస్ దించగానే చల్లటి గాలి లోపలికి ప్రవేశించింది. ఎంత బాగుందో కదా ఈ గాలి, ముఖం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసుకుంటూ చెప్పింది శ్రేష్ఠ. ఆమె వైపు చూసి నవ్వాడు సృజన్. ఎన్నో రోజుల తర్వాత శ్రేష్ఠ చాలా ఆనందంగా ఉన్నట్టు అనిపించింది. సరే గాని చెప్పు, మళ్ళీ అడిగింది. చెప్పు చెప్పు అంటావు, ఏం చెప్పాలి? సృజన్ విసుక్కున్నాడు. శ్రేష్ఠ మూతి ముడిచి ముఖం తిప్పేసుకుంది. మరి కాసేపట్లో ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. కారు దిగడం ఆలస్యం, శ్రేష్ఠ ఇంటిలోకి పరిగెత్తింది. సృజన్ కార్ పార్క్ చేసి హాల్లోకి వచ్చేసరికి ఎవరూ కనబడలేదు. తల్లిదండ్రులు పడుకుని ఉంటారు అనుకున్నాడు. తలుపులకు తాళాలు పడేసి వాటర్ బాటిల్ పట్టుకుని గదిలోకి నడిచాడు. డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద వాలిపోయాడు సృజన్. శ్రేష్ఠ డ్రెస్సింగ్ రూమ్లో ఉన్నట్టు అనిపించింది. ఈరోజు తన లైఫ్ చాలా ప్రశాంతమైన రోజు.
అతడు ఆలోచిస్తుండగానే ధరణి గురించి అతని ఆలోచనలు మళ్ళాయి. ఖచ్చితంగా ధరణికి తన మీద ఎంత కోపం ఉంటుందో. కానీ ధరణి కోప్పడ్డా సరే ధరణి సంతోషంగా ఉండాలి. ధరణి లైఫ్లో తను డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకూడదు. ధరణి తన చెల్లి, తన ప్రాణం. సృజన్ ఆలోచనలు ఎటు మల్లుతున్నాయి? తన చెల్లి చావు నుంచి బయటపడింది అని అతనికి తెలియదు. తెలిస్తే? సృజన్ చెవులకు వినసొంపుగా గాజుల సవ్వడి వినిపించింది. అన్ని గాజులు తన ఇంట్లో ఎప్పుడూ ఇలా వినిపించలేదు. ఒకవేళ తన తల్లి అనుకున్నా సరే వాళ్ళు నిద్రపోయి ఉంటారు. ఏంటి శబ్దం అనుకుంటూ కళ్ళు తెరిచి చూశాడు సృజన్. తనకు కనిపిస్తున్న దృశ్యాన్ని తనే నమ్మలేకపోయాడు. తన ఎదురుగా శ్రేష్ఠ ఉంది. ఎప్పుడూ ఉండే వేషధారణకి విరుద్ధంగా ఉంది. లేత పసుపు రంగు, చెంగావి రంగు కలిపిన డిజైనర్ శారీ, ఆ రెండు రంగుల్లో కలిపిన గాజులు, పొందికగా ఉన్న నగలు, రెండు వైపులా వేలాడుతున్న మల్లె మూరలు. ఒక్క ఉదుటిన లేచి కూర్చున్నాడు సృజన్. ఇది కలా నిజమా? అయోమయంగా చూస్తూ అన్నాడు. అతడి భుజం మీద గట్టిగా గిల్లింది. సృజన్ చిన్నగా అరిచాడు. బావుందా? నా కోసం ఆంటీ తీసుకుంది, అందుకే కట్టుకున్నాను. ఎలా ఉన్నాను? చీర కొంగు అటూ ఇటూ తిప్పేస్తూ సిగ్గుపడుతూ అడిగింది. సృజన్ మేఘాల వరకు వెళ్ళి టక్కున కింద పడ్డాడు. తన కోసం కట్టుకుందేమో అనుకుని ఎక్స్పెక్ట్ చేసిన అతనికి చీర బాగుందని కట్టుకుంది అనిపించింది. ఒక్కసారిగా నిరుత్సాహం కమ్మేసింది. పెళ్ళై ఇన్ని రోజులైపోతున్నా శ్రేష్టకి దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది అతనికి. ఆమె కోసం తప్పక ఉంటున్నాడు అంతే. మొదట తన వెంటపడి మరీ విసిగించిన చివరికి ప్రేమలో పడేసింది. ప్రేమ పెళ్లి మీద అభిప్రాయమే లేదు సృజన్కి. శ్రేష్ఠ అల్లరితో మాటలతో మంత్రం వేసి ఆమెను తన వైపుకి తిప్పుకుంది. ఇప్పుడేమో ఆమె అతనిలో నిండిపోయింది. ఆమెకి చిన్న కష్టం కలిగినా భరించలేనంతగా మార్చేసింది. ఒక్క ఉదుటిన ఆమెను పట్టుకుని మీదకి లాక్కోవాలనిపించింది సృజన్కి. మళ్ళీ అంతలోనే ఆమె భయపడుతుందని ఆగిపోయాడు. సృజన్ నిన్నే, ఎక్కడ ఆలోచిస్తున్నావేంటి? బావుందా లేదా? అడిగింది నడుం మీద రెండు చేతులు పెట్టుకుని. చాలా బావుంది. దిండు సరిచేసుకుని మళ్ళీ వెనక్కి వాలాడు. నువ్వు చెప్పే విధానంలోనే తెలుస్తుంది ఎంత బావుందో. దబేల్న బాల్కనీ తలుపు వేసింది. కిటికీలు టపాటపా మూసేసి కర్టన్లు వేసింది. అరే ఎందుకంత కోపం? ఉండనివ్వు, గాలి వస్తుంది కదా. ఆమె ప్రవర్తనకి విస్తుపోతూ అడిగాడు సృజన్. విసుగ్గా వస్తూ టేబుల్ పొడుచుకుని అబ్బా గట్టిగా కేక వేస్తూ అక్కడే కూలబడింది. ఏయ్ మెల్లిగా అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి చూశాడు. బొటనవేలు దగ్గర ఎర్రగా కమిలిపోయి ఉంది. ఆమె పాదాల మీద ఎర్రటి గుర్తు స్పష్టంగా కనబడుతోంది.
ఇప్పుడు నీ అసహనానికి కారణమేంటి అని అడిగాడు మెల్లిగా ఆమె పాదం పట్టుకొని సవరిస్తూ. ఆమె ముఖం తిప్పేసుకుంది. శ్రేష్ఠ ఏమైంది? అయోమయంగా చూశాడు. నాకు తెలుసులే నీకు సెకండ్ సెటప్ గురించి. శ్రేష్ఠ మాటలకి నోరు తెరిచాడు. అంతలోనే కోపం వచ్చేసింది అతనికి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, కాస్త గంభీరంగా అన్నాడు. మాట్లాడక ఏం చేయాలి? నిజాలు ఇలాగే ఉంటాయి. ఆమె ముక్కు చీతింది. చిన్నపిల్లలా మాట్లాడకు. నీకు తెలిసిన నిజాలేంటి? వేరే అమ్మాయిని కన్నెత్తైనా చూడడం నువ్వెప్పుడైనా చూసావా? ఆ మాటకు దెబ్బతిన్న మనిషిలా అడిగాడు. చూడకపోయినా నాకు తెలుసు. తెల్లబోయి చూశాడు సృజన్. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు అసలు అని అడిగాడు. పెళ్ళై ఇన్ని రోజులవుతుంటే పెళ్ళాన్ని ముట్టుకోలేదు కదా నువ్వు, దాని వెనుక కారణమేంటి అనగానే సృజన్ కోపం నశాలానికి అంటింది. మెంటల్, దగ్గరికి వస్తే చాలు భయపడి వణికిపోతావు, ఇప్పుడేమో ఇలా మాట్లాడతావా? ఆమె భుజాలు గట్టిగా పట్టుకుని అడిగాడు. ఏమో నాకు తెలియదు, నా ఫ్రెండ్స్ ఇదే చెప్పారు. వాళ్ళు ఎలా చెప్పారో నీతో కూడా అలాగే చెప్పాను. అమాయకంగా కనురెప్పలు టపటపలాడించింది. సృజన్కి అర్థమైంది అదంతా నాటకమని. అలా వాళ్ళంటే నీ బుద్ధేమైపోయింది? ఆమె నడుముని గట్టిగా నొక్కాడు. వెర్రికేక పెట్టింది. సృజన్ వదల్లేదు. సారీ సారీ, తప్పైపోయింది బాబు, నేనేదో సరదాగా ఉంటుందని, ప్లీజ్ ప్లీజ్ వదిలే, నొప్పిగా ఉంది చాలా గారంగా అడిగింది. లేదు, నువ్వు కావాలనే అన్నావు, ఇక నేను ఎలా ఊరుకుంటాను? నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి కదా. ఆమెను అమాంతం చేతుల్లోకి తీసుకున్నాడు. ఓయ్ ఓయ్, ఆవేశం తగ్గించుకోవయ్యా, నాకు భయంగా ఉంది. అతని చేతుల్లో నుంచి బెడ్ మీదకు దూకి పారిపోవాలని చూసింది. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి చటుక్కున పట్టుకున్నాడు సృజన్. ఈ భయాలన్నీ మాటలనే ముందు ఉండాలి. గబుక్కున ఆమెను తన వైపుకు తిప్పుకొని ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు. మంచం మీద ఉండటంతో ఆమె అతని కంటే ఎత్తుగా ఉంది. సృజన్ పట్టుకోవడంతో ఎటు కదలలేకపోయింది. ఆమె శరీరం మీద అతని చేతులు అటు ఇటు కదులుతుంటే ఆమె చలనం లేనట్టు నిలబడిపోయింది. అతడు ఇంకాస్త కిందకి జరిగి ఆమె చీర పక్కకి తొలగించి నాభి మీద పెదవులు పని చెప్పాడు. శ్రేష్ఠ ఒక్కసారిగా అదిరిపడింది. ఆమె గొంతు మూగబోయింది. ఆమె కళ్ళు గట్టిగా బిగుసుకున్నాయి. ఎప్పుడు ఆమె మంచం మీదకి చేరిపోయిందో ఆమెకే తెలియదు. ఆమె చెంపల మీద తడుతూ కళ్ళు తెరువు అన్నట్టు చూశాడు సృజన్. శ్రేష్ఠ అసలు కళ్ళు తెరవలేదు. అలాగే చూశాడు సృజన్. కాసేపు మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. టక్కున ముద్దు పెట్టుకున్నాడు. ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. అతని కళ్ళు చిలిపిగా నవ్వుతున్నాయి. ఆమె కళ్ళు మూసుకుపోయాయి.
ఆమె అతని సొంతమైంది. అతను ఆమె ప్రాణమైపోయాడు. రాత్రి మెల్లిగా కదులుతోంది, కరుగుతోంది. బయట గాలి లోపలికి ప్రవేశించడానికి శతవిధాలుగా ప్రయత్నం చేసి వెనుదిరిగి వెళ్ళిపోయింది. శ్రేష్ఠ ప్రేమ మత్తులోకి వెళ్ళిపోయింది. ఇన్నాళ్ళు అతడిని దూరం పెట్టినందుకు బాధపడింది. అతనిస్తున్న తీయని వేదన ఇష్టంగా భరిస్తోంది. అతని చేతుల్లో ఆమె తనువు నలిగిపోతోంది. ఆమె నడుము అతని బలమైన చేతుల్లో చిక్కుకుపోతోంది. పదే పదే ప్రణయం జరిగిపోతోంది. అతని పేరు ఆమె నోటి వెంట పదే పదే వినబడుతోంది. తన హృదయం మీద వాలిపోయి అతడి చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకుంది శ్రేష్ఠ. ఆ మనసు గాలిలో తేలిపోతోంది సృజన్కి. సృజన్ తను ఒకటే, ఒకే ప్రాణమై ఒకే దేహమైపోయారు. ఆమె చెంప మీద చెయ్యి వేసి అతనికి ఆమె కన్నీరు తగిలింది. అతడు వెంటనే ఆమె పక్కకు వాలి ఆమె తలని హృదయం మీదకి చేర్చుకున్నాడు. ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. సారీ కళ్ళెత్తి చూస్తూ చెప్పింది. సృజన్ నవ్వాడు. Thank you. ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె మెడవంపులో అతడి తల చేరిపోయింది. ఆ రాత్రి మరింత మెల్లగా ముందుకు సాగుతోంది. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. అలాగే ప్రియా నీదాన్ని గురించి అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పటికే మన వ్యూయర్స్ చాలామంది చదివారు. మీ సపోర్ట్కి నేను చాలా చాలా కృతజ్ఞతలు.